ఐకాన్ స్టార్ Allu Arjun పుష్పరాజ్గా రెండోసారి బాక్సాఫీస్ మీద దండెత్తబోతున్నాడు. డిసెంబర్ ఆరున ముహూర్తం చూసుకున్నాడు. ఆ తర్వాత ఏం చేస్తాడనే ప్రశ్నకు సమాధానం రెబల్ స్టార్ ప్రభాస్ మూవీనే అంటున్నారు. నిజంగానే బన్నీ సినిమా కోసం రంగంలోకి రెబల్ స్టార్ మూవీని దింపేస్తున్నాడు మాటల మాంత్రికుడు త్రివిక్రమ్. అమాంతం పెరిగిపోయిన అల్లు అర్జున్ కోసం అల్లు ఆర్మీని సాటిస్ఫై చేసేందుకు ఇలా ప్రభాస్ మూవీని సీన్లోకి తీసుకొస్తున్నాడు. రెబల్ స్టార్ చేయాల్సిన సినిమాను బన్నీ కోసం రెడీ చేస్తున్నాడట. ఇంతకీ రెబల్ స్టార్ కోసం రెడీ చేసిన కథ ఐకాన్ స్టార్ తో మూవీగా మార్చాలనుకోవడానికి కారణమేంటో మీరే చూసేయండి.
రెబల్ స్టార్ సినిమాలో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఉంటే ఎలా ఉంటుంది? ఇప్పుడు అదే జరగబోతోంది. టాలీవుడ్ మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ పుణ్యమాని రెబల్ స్టార్ సినిమా కాస్త ఐకాన్ స్టార్ చేతిలో పడిపోతోంది. ఇందులో ఎవరికి లాభం అన్న కోణమే విచిత్రంగా ఉంది. రెబల్ స్టార్తో మూవీని ప్లాన్ చేసిన త్రివిక్రమ్ గత ఐదేళ్లుగా తనతో మూవీ తీయాలి అనుకుంటే కుదరట్లేదు. అలాంటి టైంలో ఎన్టీఆర్తో ఓ మూవీ ప్లాన్ చేస్తే అది మధ్యలోనే ఆగిపోయింది. ఆ తర్వాత సూపర్ స్టార్ మహేష్ బాబుతో ప్రాజెక్ట్ పట్టాలెక్కి తర్వాత కథ సరిగా లేదని ఆగిపోయింది. మరో కథతో ఆ కాంబినేషన్లో గుంటూరు కారం వచ్చింది. కట్ చేస్తే పుష్ప టూ తర్వాత ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ చేయబోయే సినిమా త్రివిక్రమ్దే అని తేలింది. వెయ్యి కోట్ల హిందీ జవాన్ మూవీ డైరెక్టర్ అట్లీతో సినిమా అనుకుంటే ఆ దర్శకుడు అడిగిన రెమ్యూనరేషన్ అల్లు అరవింద్ని పరేషాన్ చేసేసింది. ఏదేమైనా జులై, సన్ ఆఫ్ సత్యమూర్తి, అల వైకుంఠపురంలో తర్వాత ఈ కాంబినేషన్లో first time pan India movie తెరకెక్కబోతోంది. అయితే ఇది రెబల్ స్టార్ ప్రభాస్తో సినిమా తీసేందుకు ఐదేళ్ల క్రితమే త్రివిక్రమ్ రాసుకున్న కథ అని తెలుస్తోంది. నిజానికి ప్రభాస్కు కూడా పాయింట్ నచ్చినా ఇది సినిమాగా ఇంతవరకు మెటీరియలైజ్ కాలేదు. హను రాఘవపూడి నాలుగేళ్లుగా ప్రభాస్ వెంటపడ్డమే కాదు, కంప్లీట్ స్క్రిప్ట్తో వెళ్లడం, మారుతి కూడా అలానే చేయడం, ఇలాంటి కారణాలతో వాళ్ళకి రెబల్ స్టార్ ఛాన్స్ ఇచ్చాడు. కానీ కంప్లీట్ బౌండెడ్ స్క్రిప్ట్తో త్రివిక్రమ్ మాత్రం రెబల్ స్టార్ని సాటిస్ఫై చేయలేదట. ఫలితంగా ఆ ప్రాజెక్ట్ పట్టాలెక్కలేదు. ఇప్పుడు ఆ కథనే అల్లు అర్జున్తో సినిమాగా తీయబోతున్నట్ట. ఇది ఓ విలన్ హీరోగా మారే పాయింట్తో ప్లాన్ చేసిన మూవీ అని, ఓ రకంగా చిరు అడవి దొంగనే ఈ సినిమాకు ప్రేరణ అని తెలుస్తోంది.